హలో అందరికీ, welcome back to our channel Ramyatho saradaga. అందరు ఎట్లా ఫ్రెండ్స్, మంచిగున్నారా? నేనైతే మంచిగున్నా. I hope అందరూ కూడా మంచిగున్నారని అనుకుంటూ ఉన్నాను. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please do like, share, subscribe for more videos. And నేను ఇక్కడ ఏం చేస్తున్నానని అనుకుంటూ ఉన్నారు. సో చాలా డేస్ అవుతుంది అన్నట్టు ఇల్లు మొత్తం సదరక కొన్ని బోళ్ళు కూడా తోమాలి అనుకున్నాను వాడని. నేనైతే ఇల్లు మొత్తం సర్దుకొని బోళ్ళు తోమి మంచిగా నీట్గా పెట్టుకుందాం, వాడనివి అన్ని పక్కకు పెడదాం అనేసి అయితే చాలా డేస్ నుండి అనుకుంటూ ఉన్నాను. సో ఇంకా ఒక్కదాన్ని చేసుకుందామంటే నాకైతే అస్సలు చేసుకోబుద్ధి అవ్వలేదు. ఇంకా అందుకనేసి మా ఫ్రెండ్ రమ్మంటే వచ్చింది అన్నట్టు. సో ఇప్పుడైతే వీడియో తీసేది మా ఫ్రెండే. యాక్చువల్గా మా చెల్లె మొన్న రాఖీకి వచ్చినప్పుడే నేను చేసుకుందాం అనుకున్నా, కాకపోతే నాకు చేతనైతే లేదు అక్క అని చెప్పింది. సో ఇంకా దానికి కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకు అనేసి నేనైతే ఊరుకున్నాను. ఫస్ట్ అయితే మా ఫ్రెండ్నే పిలుద్దాం అనుకున్నాను, కానీ చాలా డేస్ బ్యాకే ఇంకా పిలవలేదు. దానికి కూడా వర్క్ ఉంటుందేమో అనుకున్నా, కానీ మళ్ళీ ఒకసారి ఆలోచించుకొని అత్తవా అని అంటే ఇంకా వెంటనే నేను అత్త అని చెప్పింది అన్నట్టు. సో ఇంకా ఒక పనిని ఇద్దరం చేసుకున్నాం అనుకోండి, ఎవరికి ఆశ రాకుండా ఉంటది కదా. సో మంచిగా మాట్లాడుకుంటూ అయితే చేసుకోవచ్చు అనేసి నేనైతే రమ్మన్నాను. సో మా friend అయితే వచ్చింది.
ఇప్పుడైతే
పైన సెల్ఫ్ లో ఉన్న బోళ్ళన్నీ తీస్తున్నాను అన్నట్టు. సో కొన్ని బోళ్ళు లేవనుకున్న బోళ్ళు కూడా అక్కడ నుండి అయితే వెళ్తున్నాయి అన్నట్టు. సో ఇంకా బోళ్ళన్నీ తీసేసి కింద పెడతా ఉన్నాను. సో ఇంకా ఎన్నిసార్లు తీస్తున్నా చూడండి, అసలు ఎన్ని బోళ్ళు ఉన్నాయో. అసలు నాకే అనిపించింది ఇవన్నీ ఎందుకు ఇక్కడ పెట్టినా వేస్ట్గా, ఇక ఇప్పటికైనా బుద్ధి వచ్చింది తల్లి అనుకొని వాటిని అయితే మంచిగా కడిగి దాపెడదామని అయితే అనుకున్నాను. సో ఇంకా మేమైతే కొత్తిల్లు కడుతున్నాం కదా, ఇంకా కొత్తిల్లు కట్టిన తర్వాత అక్కడికి షిఫ్ట్ అవుతాం కదా ఎట్లాగో, అయినప్పుడు వాడుకునే బోళ్ళు తీసి వాడుకొని మంచిగా కడిగి నీట్గా అక్కడే దాచి పెడదాం అనుకున్నాను. సో ఇంకా మా ఆయన వాళ్ళ నాన్నమ్మ చనిపోవడం వల్ల ఇంకా ఇల్లు అయిపోయినాక కూడా 1 ఇయర్ వరకు మేము ఇంట్లోకి వెళ్ళకూడదు అన్నట్టు. సో ఇంకా అందుకనేసి ఇప్పుడైతే అన్ని సదురుతూ ఉన్నాను.
ఇంకా
మాది రెంట్ హౌసే కాబట్టి సో ఇంకా మా పక్కన కూడా ఒక హౌస్ రెంట్కి ఇచ్చిల్లు అన్నట్టు. సో అదైతే టెంట్ హౌస్కి ఇచ్చిల్లు. సో దానిలో మొత్తం ఎలుకలన్నీ ఏరిపోయి ఇంకా పక్క పక్కకే ఉండేసరికి మా ఇంట్లో కూడా ఎలుకలు వచ్చి మొత్తం ఆగం ఆగం చేసినాయి. ఇంకా మా friend ఏమో వీడియో తీసుకుంటూ ఆ షికేసుకునే వీడియో తీస్తావా అని అంటే ఇంకా తర్వాత నేనైతే మంచిగా జుట్టేసుకున్నా అన్నట్టు. సో ఇంకా బోళ్ళన్నీ తీసి ఇక్కడ పెట్టినా, ఇవే కాదులేండి ఇంకా తీయాల్సినవి ఉన్నాయి, కొన్ని అయితే బయట పెట్టినా. సో ఇప్పుడున్న బోళ్ళల్లో మేము కొన్న బోళ్ళ కంటే ఎంటికలకు వచ్చిన బోళ్ళే ఎక్కువ ఉన్నాయి.
ఇంకా ఇప్పుడు
ఎవరింట్లోనైనా ఈ మధ్యలో ఎంటికలకే బోళ్ళు బాగా తీసుకుంటూ ఉన్నారు కదా. సో ఇంకా మా పెళ్లికి పెట్టిన బోళ్ళని మా ఓన్ హౌస్ దగ్గర రూమ్ ఉండే.
ఒకటే
సో ఇంకా అందులో మెస్ల రాక ఏం చేసినాం, బోళ్ళన్నీ ఒక సంచిలో వేసి బయట పెట్టేసరికి మంచిగా వర్షానికి తడిసి మొత్తం బోళ్ళన్నీ పగిలిపోయినాయి. అయితే పెళ్లికి పెట్టిన బోర్లు అంటే నాకు ఒకటి గుర్తుకొచ్చింది, ఎవరికైనా పెళ్లికి మేనమామలు బోర్లు పెడతారు కదా, సో నాకు కూడా మా మేనమామనే పెట్టిండు. మీకు ఎవరికైనా మేనమామలు పెట్టిల్లా కామెంట్.
లో చెప్పండి.
ఇంకా బోళ్ళన్నీ బయట తెచ్చి అయితే వేసినాం అన్నట్టు. సో ఇంకా ఇక్కడ వేసిన తర్వాత నేనే కూర్చొని మంచిగా తోముతానే, నువ్వే కడుగు అని చెప్పింది. ఇంకా సరే అది కూర్చొని తోముతుంది కదా అనేసి దాన్ని అయితే తోమమన్నాను. ఇంకా నేనైతే బోళ్ళని మంచిగా కడుక్కుంటూ బయట ఒక మంచం పెట్టి అందులో సాప అయితే వేసిన, మంచం నానుతుంది కావచ్చు అని. ఇంకా సాప వేసి కడుక్కుంటూ కొన్ని కొన్ని బోర్లు తెచ్చేసి అయితే ఇక్కడ బోర్లు ఇచ్చేసిన. ఇవి వాటర్ కొంచెం వడిచినాయి అనుకోండి, ఇంకా వాడేటి ఇక్కడ బోర్లు ఇచ్చుకోవచ్చు, మిగిలినవి పైన సంచిలో కట్టి పెట్టచ్చు అనేసి ఇంకా ఇక్కడనైతే వీటినైతే ఆరబెట్టిన.
ఇంకా ఫ్రెండ్ ఫ్రెండ్ అంటున్నావు కానీ అక్క మీ ఫ్రెండ్ని అయితే చూపించట్లేదు అంటారేమో. మా ఫ్రెండ్ ఏం చెప్పిందంటే, నన్నైతే వీడియోలో చూపించకే, ఒకవేళ చూపించినా కూడా నువ్వు వీడియో అప్లోడ్ చేస్తావు కదా అప్పుడైతే నేను చూస్తా కంపల్సరీ అన్నది. సో ఇంకా తనకి ఇష్టం లేనప్పుడు తీయడం ఎందుకని, ఇష్టం లేనప్పుడు friend అయినా husband అయినా పిల్లలైనా ఎవరైనా ఒకటే, వాళ్ళ ఇష్ట ప్రకారం తీయమంటేనే నేను తీస్తాను. సో ఇంకా మా friend గురించి చెప్పాలంటే అది నాకు పెళ్ళైన తర్వాత friend కాలేదు, మేము పెళ్ళికి ముందే చిన్నప్పటి నుండే కలిసి పెరిగినాం అన్నట్టు. ఇంకా మా అమ్మ వాళ్ళది వాళ్ళమ్మ వాళ్ళది ఒకే ఊరు. సో అట్లా మేమైతే ఫ్రెండ్స్ అన్నట్టు. అది వాళ్ళ అమ్మ నాన్నకు ఒక్కతే. సో అందువల్ల ఇంకా ఇంటికాడ ఆడుకోవడానికి ఎవరు లేకపోవడంతో మా ఇంటికి వచ్చి నాతోనే ఉండేది. సో ఇంకా మేమిద్దరం ఏం చేసినా కలిసే చేసేవాళ్ళం, తినడం కానీ ఏదైనా మా ఇంటి దగ్గరనే చేసేది. సో ఇంకా ఇద్దరం అయితే అట్లా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం. ఇప్పుడు పెళ్ళైన తర్వాత కూడా ఇద్దరు అత్తగారిల్లు ఒకటే దగ్గర అన్నట్టు.
అండ్ ఇంకా మేమిద్దరం
ఇద్దరం ఇక్కడ డ్వాక్రా గ్రూప్లు అనేటివి ఉంటాయి కదా, సో అందులో మేమిద్దరం కూడా ఒకటే చిట్టీలో ఉన్నాం అన్నట్టు. అండ్ ఇంకా మీరిద్దరు ఫ్రెండ్స్ కదా, మీటింగ్స్ అయినా ఏదైనా కూడా ఇద్దరు ఒకరినొకరు అడ్జస్ట్ చేసుకొని అర్థం చేసుకొని ఇద్దరైతే మంచిగా ఉండగలుగుతారు అనేసి మమ్మల్ని ఇద్దరిని లీడర్గా కూడా పెట్టిల్లు. మేమిద్దరం క్లాస్మేట్స్ ఎట్లానో మా ఆయన ఉన్ను వాళ్ళ ఆయన కూడా ఇద్దరు క్లాస్మేట్స్ అనమాట. సో ఇంకా మాకందరికైతే ఏదైనా ఫంక్షన్ అయినా కూడా ఒకరికొకరు చెప్పుకొని నలుగురం అయితే ఒక ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయినా మేమిద్దరం వెళ్తాం, మా ఇంట్లో ఫంక్షన్ అయినా వాళ్ళిద్దరు వస్తారు అన్నట్టు.
what a coincidence.
Incidents కదా, సో కొందరికైతే ఇట్లా జరుగుతుంది. అందులో మేము కూడా ఉన్నందుకు చాలా హ్యాపీ, ఎందుకంటే దాన్ని చిన్నప్పటి నుండి కలిసి ఉన్నందుకు మేమిద్దరం అయితే అసలు ఒకరినొకరు మిస్ అవుతలేమన్నట్టు. ఇంకా మళ్ళీ ఇక్కడనైతే పొద్దున బోర్లు తోమి అయితే ఈ డబ్బాలో బోర్లు ఇచ్చిన వాటర్ అనేవి కొంచెం వడుస్తాయి కదా అని, సో ఇంకా వాటిని అయితే ఇక్కడ బోర్లు ఇస్తున్నారు అన్నట్టు. ఇంకా అక్కడ ఉన్న బోర్లన్నీ కింద పెట్టినా కదా, ఇంకా వీటిని అయితే అక్కడ బోర్లు ఇస్తాను. ఇంకా ఆ సెల్ఫ్ కిందనైతే పప్పు ఉప్పుల డబ్బాలు ఉన్నాయి కదా, వాటన్నిటిని ఒక తడిగుడ్డతో అయితే మంచిగా తుడిచిపెట్టిన అన్నట్టు. ఇంకా నార్మల్ టైంలో వీడియోస్ తీద్దామంటే నాకు తీసేవాళ్ళు ఎవ్వరు లేరు. మా చిన్నోడు ఉన్నప్పుడు మాత్రమే తీస్తాడు. ఇంకా మా ఆయనను తీయమంటే అస్సలు తీయడు, నువ్వు తీసుకోగానే నేను తీయ తల్లి అంటాడు. సో ఇంకా ఆయనను బలవంతం పెట్టడం ఎందుకనేసి నేనైతే తీయమనను. నాకు నచ్చినట్టే నాకు తోచినట్టు నా వీడియోస్ అయితే నేను తీసుకుంటాను. సో ఇంకా మా పెద్దోడు ఉంటే కూడా నాకైతే వీడియోస్ తీస్తాడు యాష్టపడకుండా. అండ్ ఇక్కడనైతే ఇక కొన్ని కప్పులు ఉండే అన్నట్టు అంత దుబ్బ పట్టినాయి, వాటిని కూడా కడిగి ఇక్కడ బోర్లు ఇస్తే బయట అన్ని బోర్లల్లో వేసినాం అనుకోండి ఇంకా ఇటు అటు తగిలి పలుగుతాయి అనేసి వీటిని అయితే ఇక్కడే కడిగి పక్కకైతే పెడుతూ ఉన్నాను. ఇక ఇప్పుడైతే మా friend ఏమో వీడియో ఎప్పటి నుంచో అనుకుంటానా చేసుకోవాలి చేసుకోవాలని, ఆ బోర్లన్నీ చూసినప్పుడైతే ఒక్కసారి భయమై నేనైతే ఊకుంటాను అన్నట్టు.
ఇక నేనైతే
ఇక మా friend వచ్చిన తర్వాత మేమైతే మాట్లాడుకోక కూడా చాలా డేస్ అవుతుంది. ఇంత దగ్గరనే ఉండి కూడా మేము అసలు కలుసుకోము, ఎప్పుడో చిట్టికాడికి వచ్చినప్పుడు మాత్రమే కలుసుకుంటాం అన్నట్టు. అండ్ ఇంకా వాళ్ళ వాడకు అది ఉంటే మా వాడకు చిట్టి ఉంటుంది అన్నట్టు. సో ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రమే కలుసుకుంటాము. ఇంకా మేమిద్దరం మాట్లాడుకోవాలంటే ఫోన్లలో మాత్రమే, ఇంకా కలుసుకోవాలంటే పనివాడ నేను పోవాలి, లేకపోతే అది రావాలి. సో ఇంకా అట్లా కాకుండా ఏమన్నా అవసరం ఉన్నప్పుడు పని ఉన్నప్పుడు మాత్రమే వస్తామన్నట్టు. ఏమైనా చిన్న చిన్న స్పూన్స్ ఇంకా ఆలుగడ్డ గీకేవిడి అట్లాంటివి ఉంటాయి కదా, వాటిని అయితే ఈ కప్లో వేసుకుంటా అన్నట్టు. సో ఇంకా పక్కకి ఎక్కడైనా పెడితే కింద పోతాయి అనేసి బోల స్టాండ్లో కూడా నేనైతే వేయను, దీంట్లోనే పెట్టి అక్కడ మంచిగా స్టోర్ చేసుకుంటా. మంచి అవసరం ఉన్నప్పుడు ఇక్కడక్కడ వెతుక్కోకుండా పనిలో ఉన్నప్పుడు అయితే మనకు టైం వేస్ట్ కాకుండా దొరుకుతాయి అనేసి. సో ఇంకా నేనైతే కప్పులో పెట్టుకొని అక్కడ పెట్టుకుంటాను. ఇంకా బోళ్ళన్ని తోమేసి బయట మంచంలో ఆరేసిన తర్వాత ఇక మంచిగా ఇద్దరం కూర్చొని అన్నం తింటూ ఉన్నాము. ఇంకా రాగానే తినలేదా అంటే రాగానే మేమైతే తినలేదు, అదేదో టిఫిన్ చేసి వచ్చిన అన్నది. సో ఇంకా అందుకని కొంచెం వర్క్ అయిపోయిన తర్వాత 12 o'clock వరకు అయితే తిన్నామన్నట్టు. సో ఈ రోజు అయితే నేను సాంబార్ చేసిన. ఇంకా మా ఆయన అయితే ఆమ్లెట్ వేసిపోయిండు. ఆయన కొంచెం తిని నాకు కొంచెం ఉంచిపోతే ఇక అది దాన్ని తినమంటే నాకు ఆమ్లెట్ అస్సలు నచ్చదు అన్నది. ఇంకా సరే అనేసి ఇంకా అదైతే సాంబార్తో అన్నం తింటుంటే నేనైతే ఆమ్లెట్ వేసుకొని తింటూ friend అయితే హెర్బల్ లైఫ్ లో చేస్తుంది అన్నట్టు.
ఇంకా మా
సో ఇంకా అప్పుడైతే మీటింగ్ జరుగుతూ ఉంది. ఇంకా అది వింటాందా లేదా అని అన్నయ్య ఫోన్ చేసి అడిగితే నేను మీటింగ్ వింటున్నా, ఇక్కడికి ఇక్కడికి వచ్చింది, ఇది జరుగుతుంది అనేసి అయితే చెప్పింది. ఇంకా సో ఇక మా ఫ్రెండ్ని అయితే నేను ఆ మీటింగ్ వినుకుంటూ కొన్ని డౌట్స్ అయితే అడుగుతూ ఉన్నాను. హెర్బల్ లైఫ్ అంటే ఏంటిదంటే మనకి వెయిట్ లాస్ కి కానీ వెయిట్ గెయిన్ కి కానీ ఏమైనా ఆరోగ్యపరంగా సమస్యలు ఉన్నా కిడ్నీలో రాళ్ళు, మైగ్రేన్ అట్లాంటి వాటికైతే యూజ్ అవుతుందట. మనకు ఒంట్లో చేత కాకపోయినా కూడా అవన్నీ అంటే ఒకటి అఫ్రెష్ అనేది ఉంటది అన్నట్టు. సో మనకి టీ తాగే అలవాటు ఎక్కువ ఉన్న వాళ్ళకైతే టీకి బదులు అదైతే తాగుతారు. అండ్ ఇంకా కొన్ని షేక్స్ అయితే ఉంటాయి, అవి తీసుకున్నప్పుడు అది ప్రోటీన్ ఫుడ్ అవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అనేటివి చాలా ఉంటాయట. సో ఇంకా చాలా మంది అయితే చాలా లాభంగా కొన్ని కొన్ని లక్షలే ఎత్తుకుంటారులే జీతం. నాకైతే అది చూసినప్పుడల్లా పిచ్చి లేస్తుంది. ఇంకా మాకైతే ఇప్పటికైతే 8,000 వస్తున్నాయి. నువ్వు కూడా మంచిగా జాయిన్ అయినావు అనుకో, మంచిగా ప్రోటీన్ ఫుడ్ తీసుకోవచ్చు. అండ్ ఇంకా అట్లనే నువ్వు ఇద్దరు ముగ్గురిని జాయిన్ చేస్తే నీకు ఇంకా అవి అయితే నీకు రేట్లు తగ్గుతాయి, అట్లనే నీకైతే శాలరీ కూడా వస్తుంది, మంచి లాభం ఉన్నది ఇందులో అని అయితే నాకు చెప్తూ ఉంది. అండ్ ఇంకా తిన్న తర్వాత కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాతనైతే ఇంకా బయట తొమ్మి పెట్టిన కదా బోళ్ళని అయితే తీసుకొచ్చి లోపల బోర్లు ఇచ్చేసిన. ఇంకా మా friend అయితే అన్నయ్య కాల్ చేస్తే వాళ్ళకైతే పెయింట్ షాప్ ఉంది, ఇంకా అక్కడికి పోవాలనేసి పోయింది అన్నట్టు. అండ్ ఇంకా ఎన్ని దాచిపెట్టినో బోళ్ళు అయినా కూడా గిన్ని బోళ్ళు ఉన్నాయి. అమ్మయ్య, ఎన్ని రోజుల నుండి అనుకుంటున్నాను నా కిచెన్ మంచిగా చేసుకోవాలనేసి. ఇంకా ఆడవాళ్ళకి ఏదైనా పని కంట్ల పడితే ఆ పని పని కథమే మనకు. ఎందుకంటే ఏదైనా వర్క్ చేయాలనుకున్నాం అనుకోండి అది వెంటనే చేసి తీరుతాం కదా. సో ఇంకా మా friend రావడం వల్ల కూడా నా పని అయితే కొంచెం సులువైంది అన్నట్టు. అండ్ ఇంకా బోళ్ళన్నీ అయితే ఇక్కడ బోర్లు ఇచ్చేసుకున్న డబ్బాలు కూడా మంచిగా నీట్గా చేసుకొని అయితే అక్కడ పెట్టుకున్నాను. చూసిలా మా దేవుని ఫోటోలు, వాటిని చూస్తేనే బాధ అనిపిస్తుంది నాకైతే. ఏదైనా పండుగ వచ్చినా ఏదైనా వచ్చినా కూడా దీపం ముట్టియకపోతే అస్సలు మంచిగా అనిపించలేదు. మనం ఇంట్లో దేవునికి పూజ చేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా 1 year వరకు మేమైతే పూజ చేయకూడదు. ఇంకా అవి అయితే లోపల బోర్లు ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇంకా పైన పెట్టడానికి అయితే ఈ బోర్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవన్నిటిని మంచిగా ఒక్కొక్కటి అయితే వాటర్ ఉంటే వాటిని అయితే మంచిగా క్లాత్ తో తుడుచుకుంటూ అయితే ఇంకా అన్ని ఒక దాంట్లో ఒకటి పెట్టేసి ఆ సంచిలో అయితే పెడుతూ ఉన్నాను.
ఇంకా అందరైతే మంచిగా
శ్రావణంలోనే మంచిగా ఇల్లు దులుపుకొని బోర్లు కడిగి మంచిగా నీట్ గా చేసి మంచిగా శుద్ధిగా చేసుకున్నారు కదా. సో నేనైతే మాకు సుట్టు కాబట్టి అప్పుడు చేయకూడదు, అందుకనేసి అయితే ఇప్పుడు చేసుకున్నాను. ఇంకా సుట్టు ఉన్నప్పుడు అయితే మనము పండుగ రోజు ఇల్లు కడగకూడదట, అట్లనే తలస్నానం కూడా చేయకూడదట. ఇంకా అందుకనేసి నేను పండుగకైతే ఈ శ్రావణంకి ఏం చేసుకోలేదు. అండ్ ఇంకా ఇప్పుడు ముందైతే బతుకమ్మ పండుగ వస్తుంది కదా, సో ఇంకా దసరా అప్పుడైతే మీరు అందరు చేసుకుంటారు. నా పని అయితే తొందరగానే అయిపోయింది. అండ్ ఇంకా ఒక్కొక్కటిగా మంచిగా అందులో పెట్టుకుంటూ ఉన్నాను.
బోళ్ళన్నీ అయితే చూస్తున్నప్పుడైతే వామ్మో గిన్ని బోళ్ళు వాడని అయితే వేస్ట్ గుంచిన, అంత దుబ్బ పట్టింది, పని పెంచుకున్నానా అనిపించింది. అండ్ నాలాగా ఎవరైనా వాడని బోళ్ళు కూడా మొత్తం మంచిగా కనబడాలని ఇల్లు నిండా పెట్టుకుంటారా కామెంట్ చేయండి. నాకైతే ఇంకా ఎప్పటికీ బుద్ధొచ్చి ఈ బోళ్ళన్నీ అయితే మంచిగా సర్దుకుంటూ ఇంకా పైన పెట్టుకుందాం అనేసి అయితే పెట్టుకున్నాను. అండ్ ఇక ఈ బోళ్ళు అయితే పక్కకు పెడతాను కానీ ఇక మళ్ళీ చిక్కెంటికలకి ఎన్ని బోళ్ళు కొంటానో అని భయం అవుతుంది. ఆ పైన పెట్టిన అన్ని బోళ్ళు ఇంకా తయారు చేస్తా కావచ్చు. ఇక ఆడోళ్ళకైతే ఇదో గోస, బోళ్ళు ఉన్నా కూడా ఎన్ని బోళ్ళు ఉన్నా కూడా కొనాలనిపిస్తా ఉంటది, బట్టలు ఎన్ని ఉన్నా కూడా కొనాలనిపిస్తుంది కదా. సో ఇక నాకు కూడా అందరిలాగానే నేను ఎన్ని బోళ్ళు ఉన్నా కూడా మంచిగా కొత్త కొత్తగా కనబడితే అవి కూడా తీసుకుంటా అన్నట్టు. ఇక మా ఆయన అయితే గన్ని బోళ్ళు ఉన్నాయి రమ్య ఎందుకే అని తిడతాడు. అయినా వాళ్ళు తిట్టినా కూడా ఈ చెవితో నేను ఈ చెవితో ఇడిచిపెడతాం కదా. ఇక నేను కూడా గట్లనే అయితే ఇడిచిపెడతా. ఇక మా ఆయన ముచ్చట మా ఆయన చెప్తే నా పని నేను చెప్తా. మన ఆడోళ్ళు అయితే ఇంకే ముచ్చట చెప్పినా ఇంటాం కానీ గీ బోళ్ళు బట్టల విషయంలో మాత్రం మొగోళ్ళ మాట అస్సలు వినం కదా. నేనైతే అస్సలు వినా, నాకు నచ్చినట్టే బోళ్ళు అయితే తీసుకుంటా అన్నట్టు. ఇక మా అమ్మ కూడా తిడుతుంది, నీకు ఎన్ని ఉన్నా అగడబడ్డట్టు చేస్తావు బిడ్డ అని.
మంకు మనకే
మనకే ఉంటది కదా. ఇక ఫైనల్ గా అయితే గిన్ని బోళ్ళు అయితే తయారు చేసిన పైన కట్టేటి. ఇక మా ఆయనకైతే తెలియదు అన్నట్టు నేను ఈ బోళ్ళన్నీ తీస్తానని. ఇక మా ఆయన వచ్చి చూసి ఇవన్నీ ఏంటి రమ్య అంటే ఇక బోళ్ళన్నీ పైన కట్టేటి బావా అని చెప్పిన. సో ఇక మా ఆయన కూడా వాటిని అయితే పైన పెట్టిండు అన్నట్టు. అండ్ ఈ వీడియో అయితే మీకు నచ్చిందా? ఇంతవరకు నా వీడియోను ఓపికగా చూసినందుకు చాలా thank you అండి. ఈ వీడియో అయితే మీకు నచ్చితే ఇంకా కొన్ని వీడియోస్ కూడా నాయి ఉన్నాయి, అవి అయితే కంపల్సరీ చూడండి. అండ్ వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.